చక్కగా ప్రార్థనలు, పాటలు ప్రభు సన్నిధిలో కూడి వచ్చి ఆలపించిన వారందరికీ శుభములు, మేలులు విడుదలవునుగాక. ఎవరెవరి నిమిత్తము ప్రార్థనలు చేయబడుచున్నవో వారికి అందరికీ ఆదరణ, రక్షణ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. వాక్యము ధ్యానం చేసుకుందాం. ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం నుండి 11వ వచనం వరకు. యోహాను సువార్త 14:6 నుండి 11 వరకు. దయచేసి చదువుతారా?
నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచియున్నారని చెప్పెను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచియున్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. ఆ తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా గొప్ప పరలోకపు తండ్రి, మరొక నూతన దినము, ఈ సంవత్సరపు ఆఖరు గడియలు, ఈ మాసపు ఆఖరి దినములు, ప్రతి దినము ప్రభువా మమ్మను మరవక, విడువక, ఎడబాయక మాకు తోడై ఉండి ఇమ్మానుయేలువై శ్రమ దినమున ఆశ్రయదుర్గమై ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడవై ఎన్నో మేలులు ఉపకారముల చేత మమ్మను ఆదరించుచు, పోషించుచు, సంరక్షించి కాపాడుచున్నావు. ఈ దినము చూచుటకు మేమేమి యోగ్యులు, కేవలము నీ కృపచేతనే నీ ఏర్పాటు, నీ సంకల్పం చొప్పున ఈ గడియ వరకును, ఈ దినం వరకును సజీవుల లెక్కలలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. చదవబడిన పరిశుద్ధ లేఖనము ధ్యానము నిమిత్తమై మేము సిద్ధంగా ఉన్నాము. మాకు బోధపరచుమని, మమ్మల్ని గుణపరిచి స్థిరపరచుమని, మా జీవితముల ద్వారా నీకు మహిమ కలుగునట్లుగా అంగీకరించుమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసు పరలోకము నుండి దిగివచ్చిన దేవుడు, దేవునితో ఉన్న దేవుని కుమారుడు, అద్వితీయ కుమారుడు, అనగా దేవునికి ఒక్కడే కుమారుడు, యేసు కంటే ముందు కానీ యేసు తర్వాత కానీ లేనివారు, ఒక్కగానొక్క కుమారుడు. పరలోకములో తనకున్న మహిమను విడిచి తను తాను రిక్తునిగా చేసుకొని అతి సామాన్యుడుగా ఒక సామాన్య కుటుంబములో జన్మించిన వాడు. అయితే యేసుకు వలనే అనేక మంది యేసుకు ముందు దైవాంశ సంభూతులుగా వచ్చిన వారు, యేసు తర్వాత కూడా అనేక మంది వచ్చిన వారు, వారిని వెంబడించే వాళ్ళు ఉంటారు, భక్తులు ఉంటారు, ఎప్పుడూ వారిని కనిపెట్టుకొని ఉండే శిష్య బృందం ఉంటుంది. కానీ యేసు వంటి గురువు, యేసు వంటి బోధకుడు, యేసుకు ముందు వచ్చిన వారు ఎవరైనా, యేసు తర్వాత వచ్చిన వారు ఎవరైనా, యేసు వంటి బోధ, యేసు వంటి ప్రవచనము ఈ దినం మనం చదువుకుంటున్నాము. ఎప్పుడు ఎక్కడ ఎవరు చెప్పనటువంటి మాటలు.
ఎవరు యేసుకు ముందు కానీ యేసు తర్వాత కానీ చెప్పుటకు తెగించలేదు. ప్రత్యక్షత, పరలోక ప్రత్యక్షత కలిగిన వారు మాత్రమే, పరలోకం నుండి దిగి వచ్చిన వారు మాత్రమే చెప్పగలిగే మాట. ఎవరు పరలోకం నుండి దిగి వచ్చారు? యేసుకు ముందు ఒక ఆయన వచ్చాడు. కానీ నేను ఆయనను కాను, ఆయన నా వెనుక వచ్చుతున్నాడు. నేను ఆయనను మీకు చూపించడానికే వచ్చాను. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. నేను వంగి ఆయన చెప్పుల వారును కూడా విప్పుటకు యోగ్యుడను కాను అన్నాడు యోహాను బాప్తిస్మమిచ్చు యోహాను. 400 సంవత్సరాలకు పూర్వము ఈ యోహాను, ఈ యేసు ప్రభు రాకమునుపు 400 సంవత్సరాల క్రితము మలాకి అనే ఒక ప్రవక్త వచ్చాడు. నేను పంపుతాను, నేను వస్తాను, నేను వచ్చే ముందు ఏలియా ఆత్మగల వానిని ఒకరిని పంపుతాను, నేనే మరల వస్తాను అని చెప్పలేదు మలాకి. జెకర్యా, నేను వస్తాను, నీ రాజు దీనుడై రక్షణ గలవాడై గార్ధబమును గాడిద పిల్లను ఎక్కి నీకు సమీపిస్తాడు, నీ దగ్గరికి వస్తాడు అని జెకర్యా చెప్పాడు. కానీ నేనే మరల వస్తాను అని చెప్పలేదు. జెఫన్యా, హగ్గై, యేసుకు ముందు వచ్చిన వాళ్ళందరూ పరిశుద్ధ ప్రవక్తలు ఎవరైనా, యెషయా అయినా, యిర్మీయా అయినా, యెహెజ్కేలు అయినా, దానియేలైనా, హోషేయ అయినా, యోవేలైనా, ఆమోస్ అయినా, అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. ఎవరు వచ్చు వారిని చూపించారు. కొంతమంది యోహానును, యోహాను తర్వాత యేసును, మరికొంతమంది యేసునే సూటిగా. ప్రవక్తలు వారి జీవితాలలో ప్రవచనములే పలికి ఉండిరా? ఆమోసు కేవలము ప్రవచనమే పలికి ఉండేనా? ప్రవచనము పలుకు వారి యొద్దకు, వెలుగు యొద్దకు పురుగులు చేరునట్టు పురుగులు వంటి మనుషులు, పాపభీతి గలవారు భగవన్ నామమును ఎత్తి ప్రబోధములను పలుకు వారి వద్దకు చేరుతారు. పురుగులు వెలుగు యొద్దకు వచ్చినట్టు. మరి వెలుగు ప్రవచనములు పలుకుతున్న అనేక మంది ప్రవక్తల యొద్దకు ఎవరు రాకపోయి ఉండిరా? వారికి సంభాషణలు, బోధలు చెప్పకుండిరా? వారికి ఏదైనా రుగ్మతలు, బలహీనతలు కలిగితే వారిని స్వస్థత చేకూర్చలేకపోయి ఉండిరా? వారికి వచ్చిన ప్రభువు ప్రవచనము ద్వారా ఆ ప్రభువుని అడిగి మేలు చేయక ఉండిరా? అనేకమైన మేలులు చేయవచ్చు. ఒక ప్రవక్త మనకు వలనే పుడతారు, పెరుగుతారు, జీవితకాలం అంతా జీవిస్తారు. ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అని పలికిన వాడే 120 సంవత్సరాలు జీవించాడు మోషే. మోషేనే ఆయుష్కాలమును గురించి విడుదల చేశాడు దేవుని సంకల్పమును. మోషేనే 80 ఏళ్లకు పరిచర్య మొదలుపెట్టాడు. 120 ఏళ్ల వరకు కళ్ళు మందము కాలేదు, చెవులు వినికిడి తగ్గిపోలేదు, కాళ్ళు వాయలేదు, బీపీ షుగర్లు రాలేదు, థైరాయిడ్ రాలేదు, ఏ జబ్బులు లేకుండెను. 120 సంవత్సరములు నిండుగా జీవించెను. ప్రభువు పిలిస్తే నెబో శిఖరమునకెక్కి వెళ్ళిపోయాను. అయితే ఆయుష్కాలం చెప్పాడు. సాధారణముగా 70 ఏళ్ళు, అధిక బలం ఉంటే, మంచి అన్నపానములు పుచ్చుకుంటే మరొక 10 ఏళ్ళు యాడ్ అవుతుంది, అడిషనల్గా 10 more years. అయితే దేవుని అనుగ్రహం ఉండి దేవుని సేవలో బలముగా నమ్మకముగా ఉంటే మరింత సమయం. ఈ వచ్చిన వాళ్ళందరూ 70 ఏళ్ళు 80 ఏళ్ళు జీవించి ఉండవచ్చు, ఎన్నో అద్భుతాలు చేయవచ్చును. కానీ ప్రవచనము మాత్రమే నోటెడ్ అయింది, మనకు లిఖించబడింది, లేఖనాలు అయ్యాయి. అయితే కొంతమంది కార్యములు నోటెడ్ అయ్యాయి, లిఖితములు అయ్యాయి, వారి ప్రవచనములు లేవు. ఏలియాను గురించి ధ్యానించినప్పుడు ఏలియాను గురించి తిష్బీయుడైన ఏలియా మొదటిసారి ప్రస్తావన మొదటి రాజుల గ్రంథము 17 అధ్యాయంలో ప్రారంభం. తిష్బీయుడైన ఏలియా. అహాబు రాజు కొంతమందిని ఆ ఏలియాను తీసుకురమ్మని పంపుతాడు. ఆ వచ్చిన వాళ్ళంటారు, దైవజనుడా దిగిరండి, నేను దైవజనుడినైతే ఇప్పుడే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి నిన్నును నీ 50 మందిని దహించునుగాక. రుజువైంది దైవజనుడేనని. నా మాట ప్రకారం కాక 3.5 సంవత్సరాలు వర్షపు చినుకు పడదు, రుజువైంది. కానీ దైవజనుడు అన్నారు, కానీ ప్రవక్త అని లేదు. ప్రవక్త కాకుండేనా? ప్రవక్త అయితే ప్రవచనం చెప్పాలి కదా. వర్షము పడుట మానుట గురించేనా ప్రవచనము? దేవుని సంకల్పము, రక్షణ ప్రణాళికను గురించి ప్రవచనములు చెప్పాలి కదా. అందుకే మరలా రప్పించాడు. అందుకే రక్షకుని యొద్దకు రూపాంతర కొండ మీదికి ఆ మోషే గారిని వెంట పెట్టుకొని ఏలియా గారిని కూడా పంపించాడు. ఆ ఏలియా గల ఆత్మ గలవాడయ్యే యేసుకు ముందు వచ్చిన నడిచిన బాప్తిస్మమిచ్చి యోహాను. ఏలియా తర్వాత దైవజనుడుగా ఎలీషా. ఏలియా అనేకమైన కార్యాలు, సారెపతు స్త్రీ ఇంటిలో తొట్టెలో పిండి, బుడ్డిలో నూనె, కరువు తీరు వరకు సమృద్ధి అన్నము, ఒక పూట ఒక్క రొట్టెనే మిగిలి ఉండగా దైవజనుడి మాట చొప్పున పిండి అయిపోలేదు, నూనె నిండుకోలేదు. ఆమెయు ఆమె ఇంటి వారందరూ కరువు తీరు వరకు దినదినము భోజనం చేయించు వచ్చిరి. ఈ విధముగా కార్యములు జరిగినాయి. సంతానం లేని వారికి సంతానం ఇచ్చారు. ఆ సంతానము మరణిస్తే మరల బ్రతికించారు. ఎలీషా షూనేమురాలి ఇంటికి వెళితే ఆమెకు సంతానం లేదని గ్రహించి సంతానం ఇచ్చి, ఆ సంతానము పిల్లవాడై తండ్రితో పొలంలోనికి వెళ్ళినప్పుడు తలపోయనే తలపోయనే అని తీవ్రమైన తలబాధతో పడిపోయి ప్రాణాలు విడిచిపెడితే తల్లి వెంటనే కర్మెలు పర్వతం యొద్దకు పరుగు పరుగున వచ్చి దైవజనుని కర్రను గెహాజీకిచ్చి పంపిస్తే గెహాజీ కూడా చేయలేకపోగా దైవజనుడే తిరిగి వెళ్ళి చనిపోయిన బాలుని తిరిగి బ్రతికించుట. విషమున్న వంటకములో ప్రార్థించి ఉప్పురాళ్ళేసి ఆ విషమును తొలగించి మధురమైన అన్నముగా చేయుట. గుడారములు పాలు కట్టుకోవటానికి ప్రవక్తల శిష్యులు యొర్దానుకు వెళ్ళి యొర్దాను నదీ తీరంలో ఉన్న చెట్టును నరుకుతుంటే గొడ్డలి పడిపోవుట. చెట్టు కొమ్మను తుంచి ఆ పడిపోయిన ఘన పదార్థమైన ఇనుప గొడ్డలిని తేలజేయుట. సిరియా రాజులు ఇశ్రాయేలుకు విరోధముగా రహస్యముగా మంతనాలాడితే అవన్నీ బహాటముగా తెలియచేయుట.
పట్టుకోవటానికి వచ్చిన శత్రువు మూకలు, గుర్రాలు, రౌతులు, రథాలు. వేకువనే లేచిన శిష్యుడు భయపడుట. దేవజనుడు ప్రార్థన చేసి, తండ్రి ప్రభువా యెహోవా, వీడి కన్నులు తెరువమనగా అగ్ని పర్వతము, ఆ చుట్టూ అగ్ని రథములు, పరలోకపు సేనలే దిగి వచ్చి ఉండుట. కానీ ప్రవచనమేది? ప్రవచనము, ప్రవక్త అయితే ప్రవచనము పలకాలి కదా, ప్రవక్త అయితే ప్రవచనం పలకాలి, అది నెరవేరాలి. చాలా మంది బయలుదేరుతారు ప్రవక్తలమని. చాలా మంది కారే మరలా వస్తుంది, కారే మరలా వస్తుంది అన్నారు ఒక ప్రవక్త. కానీ కారు రాలేదు, చెయ్యి వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో కారే వస్తుంది, కారే వస్తుంది అన్నారు, రాలేదు. ప్రవచనము దేవునిది కాదు. సొంత ఉద్దేశములను బట్టి పలికే అనేక మంది ప్రవక్తలు వచ్చారు. 2024వ సంవత్సరము మీరు చూడరు, జెనసైడ్స్ జరుగుతాయి, సామూహిక మరణాలు, హత్యలు జరుగుతాయి. సామూహికంగా పదుల సంఖ్యలో ఒక చోట గుంపు కూర్చి పెట్రోల్ పోసి తగలబెడతారు, కాల్చి వేస్తారు. మారణ కాండ జరుగుతుంది, కత్తులతో నరికి చంపుతారు రోడ్ల మీద తరిమి తరిమి, బాంబులు విసురుతారు, తుపాకులతో కాల్స్తారు. జెనోసైడ్స్ అంటే బహిరంగముగా అధిక సంఖ్యలో అనేక మందిని చంపుట, క్రైస్తవులను, విశ్వాసులను చంపేస్తారు 2023వ సంవత్సరంలో. 24 మీరు చూడరు. ఇప్పుడు చెప్పమంటారా హ్యాపీ న్యూ ఇయర్? ఇప్పుడు చెప్పమంటారా wish happy and prosperous new year అని భయపెట్టి గడగడలాడించి పలికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 2023వ సంవత్సరము మరొక 3-4 రోజుల్లో ముగింపు. ఏవి జెనోసైడ్స్ అంటే ఎక్కడెక్కడో కాదు, ఎక్కడైతే ఆ నిలబడిన వాడు ఆ ప్రవచనం పలికాడో ఆ వందలాది మంది గల సంఘము, ఆ వందలాది మంది గల విశ్వాసులు గల సంఘము ఇప్పుడు ఉన్నది హైదరాబాద్లో. మరి ఇప్పుడు చెప్పమంటారా, ఇప్పుడు పలకమంటారా happy new year sir, happy new year అని అన్నవాడు ఎవరితో పలికినో వారందరిలో ఒక్కరు కూడా మహమ్మారితోనైనను, కోవిడ్తోనైనను, ఇంకా ఏ ఇతర ప్రాణాంతక వ్యాధులతోనైనను వెళ్ళిపోలేదు. జెనోసైడ్స్ అయితే అలాగ పక్కన పెడదాం. మారణ కాండ జరగలేదు, సజీవ సామూహిక దహనాలు కాల్చివేసి చంపబడుట జరగలేదు, కత్తులతో నరకబడుట జరగలేదు. వారు ఇప్పుడు హ్యాపీగా 2024వ సంవత్సరపు హ్యాపీ న్యూ ఇయర్ని ఆహ్వానిస్తున్నారు. మరి కొద్ది గంటల్లో, ఒక 89 90 గంటల్లో. జెనోసైడ్స్ ఏవి? అయితే మణిపూర్ గురించి చెప్తారేమో. మణిపూర్లో వెళ్ళి చెప్పలేదు. మణిపూర్ రాష్ట్ర వాసులారా, మైదాన ప్రాంతపు వారులారా, గిరిజన కొండ ప్రాంతాల వారులారా, మీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటారా? చెప్పలేను, ఎందుకంటే మీరు ఉండరు అని వాళ్ళకి చెప్పాలి అది. ఎందుకంటే మణిపూర్ ఇష్యూ 2023లోనే కాదు, అనేక సంవత్సరాలుగా జరుగుతున్నది ఆ రెండు కొండ జాతుల మధ్య. దానిని మరింత రెచ్చగొట్టే పని చేశారు ఒక మతస్థులు. ఎక్కడ మణిపూరు, వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న కేరళ. ఎక్కడ కేరళ? కేరళలో ఉన్న ఒక ముస్లిం సంస్థ వాళ్ళు, ముస్లిం సంస్థలు ఉంటాయి కదా కొన్ని, అటువంటి ఒక సంస్థ వాళ్ళు ఆ మణిపూర్లో జరుగుతున్న ఇరు వర్గాల, ఇరు తెగల మధ్య, ఆ కొండ జాతుల మధ్య ఉన్న వైరమును పెద్దది చేసి ఎక్కడెక్కడియో క్లిప్పింగ్లు చూపించి మత విధ్వంస కాండలు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో చూపించారు. ఇక అక్కడి నుండి వర్గ విభేదాలు మొదలైనాయి, మతపరమైన సంఘర్షణలు, ఘర్షణలు మొదలైనాయి. దాని కారణం వేరు. జెనోసైడ్స్ ఎవరు చేస్తారు? క్రైస్తవులను ఎవరు చంపుతారు? పదుల సంఖ్యలో ఒక దగ్గర కాల్చి ఎవరు బూడిద చేస్తారు? తుపాకులతో విచ్చలవిడిగా ఓపెన్ ఫైర్ ఎవరు చేస్తారు? అందులో అనేక మంది పిల్ల పెద్దలు విచక్షణ లేకుండా అనేక మంది చచ్చిపోతారు, కత్తులతో నరుకుతారు అనే ఈ జెనోసైడ్స్ ఎందుకు హైదరాబాద్లో జరగలేదు? ఎందుకు తెలుగు భాషలో చెప్పిన ఆ ప్రవచనము తెలుగు రాష్ట్రాల్లో నెరవేరలేదు? అంటే వాళ్ళు ప్రవక్తలు కాదు. యేసుకు ముందు వచ్చిన వాళ్ళైనా, యేసు తర్వాత వచ్చిన వాళ్ళైనా. యేసునామం ఎరగని వాళ్ళ గురించి నేను మాట్లాడను. వాళ్ళకైతే శూన్యమే, ఏమీ లేదు వాళ్ళకి. ఏదైనా చెప్పమని వెళితే సబ్కా మాలిక్ ఏకని పైకి చూపించాడు ఒకతను. నువ్వేం చెప్తావంటే అందరికీ పైనున్న వాడే దేవుడు అని చూపించాడు. అందరూ వెర్రి వాళ్ళు ఆయన దగ్గరికే ఇంకా ఈ రోజు వరకు వెళుతున్నారు, చచ్చిపోయి సమాధిలో ఉన్నా. జీవించి బ్రతికున్నప్పుడే ఏమైనా చెప్పు, ఏమైనా బోధ చేయండి, ఏదైనా మాకు ప్రబోధం చేయండి అని అడిగితే పైనున్నవాడే అందరికీ దేవుడని ఒక వేలు పైకి చూపించిన వాడు అతనే చెప్పాడు. ఇప్పుడు చచ్చిపోయి ఏం చెప్తాడు? అనేక మంది వెళ్తారు. అలాంటి వాళ్ళ ప్రస్తావన మనకెందుకు? ప్రియులారా, క్రీస్తునందున్న వారము క్రీస్తు ప్రవచనాలే. క్రీస్తుకు ముందు వచ్చిన వాళ్ళంతా క్రీస్తునే చూపించారు. క్రీస్తు తర్వాత వచ్చిన వాళ్ళంతా క్రీస్తు మాటలే చెప్పాలి.
ఆదరణకర్త వచ్చినప్పుడు నా వాటిలో నుండి మీకు జ్ఞాపకం చేయును అన్నాడు యేసన్న పరిశుద్ధాత్మను గురించి. యేసు మాటలను జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ కూడా, కొత్త బోధలు ఏమి చేయడు. పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళందరూ ఏమని పలకాలి? యేసు మాటలనే పలకాలి, కొత్తవి పలకడు. పరిశుద్ధాత్మకు ఇష్టముండదు కొత్త మాటలు చెప్పడానికి. అయితే యేసుతోనే ఉన్నామని వచ్చి యేసు ఆత్మతో పలుకుతున్నామని పలికి తప్పుడు మాటలు ప్రకటించే అనేక మంది ఇప్పుడు వస్తున్నారు. ఆ వారు అబద్ధికులు. జనసైడ్స్ లేవు, ఏవి ఎలక్షన్ల ఫలితాలు ఎవడు చెప్పలేడు, ఎలక్షన్ల ఫలితాలు చెప్పలేడు. ఒకవేళ కారే వచ్చునేమో, కానీ వాడెవడో పలికాడనే వాడి ప్రవచనం నిర్వీర్యం చేసి వేరే పార్టీ చెయ్యి రావటానికి దేవుడే తారుమారు చేశాడు. దేవుని సంకల్పమును దేవునితో సంబంధం లేకుండా, దేవుని అడగకుండా వచ్చి ప్రజలను మభ్యపెట్టి పలికేవారు అనేక మంది వస్తారు. కానీ యేసు నన్ను చూచిన వారు, అప్పుడు ఫిలిప్పు, నేను 8వ వచనం చదువుతున్నాను, యోహాను సువార్త 14:8. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు, కనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలను చేయుచున్నాడు. తండ్రి క్రియలు ఎలా చేస్తాడు? ఇప్పుడు తండ్రి ఎవరిలో నివసించుతున్నాడు? కుమారునిలో. కుమారునిలో తండ్రి నివసించుతున్నాడు. తండ్రి పనులు కుమారుడిలో ఉండి చేస్తాడు. కుమారుడే సర్వస్వము. కుమారుని చూచిన వాడు తండ్రిని చూచినట్టే, కుమారుని నమ్మిన వాడు తండ్రిని నమ్మినట్టే, కుమారుని ఆరాధిస్తే తండ్రిని ఆరాధించినట్టే, కుమారుణ్ణి హెచ్చిస్తే తండ్రిని హెచ్చించినట్టే. అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చింపబడిన నామము కుమారునికి ఇవ్వబడింది. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము కుమారునికి ఇవ్వబడింది. కుమారునితో కాక తండ్రి వేరుగా ఎవరిని ఒప్పుకోడు, చేరనివ్వడు. చేరే మార్గమే లేదు. చేరే మార్గమే యేసు. మార్గములో నివసించుటకు మనుషులను బ్రతికించు జీవము యేసు. అనాదికాల తండ్రి సత్యము యేసే. తండ్రి సమస్తము ఆయన యొక్క మనము హెబ్రీ పత్రిక చదువుకుందాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం. హెబ్రీ పత్రిక అధ్యాయము మొదటిది వచనము 5.
ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలతో ఎవనితోనైనను ఎప్పుడైనను చెప్పెనా?
ఆ దూతలతో అనగా యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు, అంబాసిడర్స్, బోధకులు, పరలోకమందు తేజోవాసులైన దూతలు ఉన్నారు. వారు ఆరాధించువారు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని. వారెవరు? వారినెవరిని కుమారునిగా చెప్పలేదు. మనుషులను, ప్రవక్తలను యెహోవా యొక్క దూతలుగా ధర్మశాస్త్రం ఇచ్చి పంపిన వారిని కూడా ఎవరిని నా కుమారుడు అనలేదు. 3వ వచనం చదవండి అమ్మా, అదే హెబ్రీ 1:3.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అయితే ఆయన అనగా ఆయన కుమారుడైన మన రక్షకుడు విమోచకుడు యేసు ప్రభుల వారు దేవుని మహిమ యొక్క తేజస్సు. మన ఇళ్లలో కరెంటు దీపాలు ఉన్నాయి, చిన్నవి బెడ్ లైట్స్ మొదలుకొని ఎల్ఈడి ల్యాంపుల వరకు. వెలిగించండి, వెలుగు ఆ గదంతా ఏ హాలులో ఏ గదిలో వెలిగిస్తామో అదంతా వెలుగుమయమైపోతుంది. వెలుగులో ఉన్న వస్తువులను చూస్తున్నాం కానీ వెలుగును చూడగలుగుతున్నామా? ఆ బల్బు వెలిగించక మునుపు సామాన్యమైనట్టుగానే ఉండెను, ఇప్పుడు దాన్ని తేరి చూడలేము. ఆ వెలుగు యొక్క మహిమ, తండ్రి మొదటి నుండి ఉన్న వెలుగు యొక్క మూలమైతే ఆ తండ్రి యొక్క మహిమ, ఆ ప్రకాశము, ఆ జ్యోతి, ఆ వెలుగు యేసు. ఆయన తత్వం యొక్క మూర్తిమంతము, ఆయన క్యారెక్టర్, ఆయన దేవుని గుణశీలం యొక్క ఇమేజ్, స్వరూపము, అదృశ్య దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు. కొలస్సీలో చదువుతాం. అదృశ్య దేవుని చూడాలంటే క్రీస్తుని చూడాలి. ఎందుకు? అదృశ్య దేవుని స్వరూపము, ఆయన గుణం యొక్క, ఆ తత్వం యొక్క క్యారెక్టరు యేసులో ఉన్నది. కాబట్టి యేసును చూస్తే దేవుని చూచినట్టే, యేసును ఆరాధిస్తే దేవుని ఆరాధించినట్టే, యేసుతో చెప్పుకుంటే బాధలు, సమస్యలు, కష్టములు దేవునితో చెప్పుకున్నట్టే. అనగా సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వవ్యాపి, సర్వోన్నతుడు ఆయనకు చెప్పినట్టే. సర్వము చక్కగా చేయవాడు, పరలోకపు తండ్రి ఎలాంటి వాడో ఆయన కుమారుడు మనం నమ్మిన రక్షకుడు అలాంటి వాడే. కాబట్టి యేసే సర్వములో సర్వము. యేసే దేవుని ఎరిగినవాడు, దేవునిని కలవాడు, తండ్రిని కలవాడు. తండ్రి చేయనవన్నీ ఇప్పుడు యేసు ద్వారానే చేస్తాడు తండ్రి. ప్రార్థన కూడా అడిగితే తండ్రి అంగీకరిస్తాడు కేవలం యేసు నామములోనే. యేసు ద్వారా తప్ప మార్గమైన వాడు ప్రార్థన వెళ్ళటానికైనా, ప్రార్థించుతున్న విశ్వాసి దేవుని యొద్దకు చేరుటకైనా మార్గము యేసే. ప్రార్థనైనా, ప్రార్థించు విశ్వాసైనా, ఈ జీవితము చాలించి చేరుకొనుటనైనా, నిత్యరాజ్యం ప్రవేశించుటనైనా యేసులోనే. యేసే. యేసును నమ్ముట ఒక అద్భుతం మనలో జరుగుట. యేసును నమ్ముట ద్వారా అద్భుతం జరిగిన జీవితములో దినదినము అద్భుతాలే. ఒకనాడైనా ఆశ్చర్యకరమైన అద్భుత కార్యములను నిత్యము జరిగించువాడు ఆయన. Every day looking unto Jesus, every day receiving the power and grace from him every day. కృపను నిత్యము పొందుకొనుట ప్రతిదినము, యేసును చేరుకొనుట ప్రతిదినము, యేసు వైపు చూచుట ప్రతిదినము, యేసు నుండి వచ్చుచున్న విశ్వాసమును పొందుకొనుట ప్రతిదినము, బలపడుట ప్రతిదినము, ప్రార్థించుట ప్రతిదినము, ఆరాధించుట ప్రతిదినము. ఆరాధించి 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 ఒకనాడు ఆయన యొద్దకు చేరుకుంటాం. ఇది మన శుభప్రదమైన నిరీక్షణ. దేవుడు తన మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. జాన్సన్ గారు ముగింపు ప్రార్థన. జాన్సన్ గారు.